Welcome to Namitha news. రామసముద్రంలో రాయితీక్ వేరుశనగ విత్తన కాయలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. రామసముద్రం మండలంలోని సచివాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ మాట్లాడుతూ, రాయితీ వేరుశనగ విత్తనాల కొరకు ముందస్తుగా రెండు వేల ఏడు వందల మందికి పైగా రైతులు తమ పేర్లను నమోదు చేసుకున్నారని, తొలి విడతగా ఒక వెయ్యి అరవై క్వింటాల విత్తనాలు వచ్చాయి. తొలి ప్రాధాన్యతతో ఉన్న వారికి తీసుకోండి, ప్రతి రైతుకు రాయితీ విత్తనాలు అందజేస్తామని, ఎవరు ఆందోళన చెందకండి అని, ప్రతి రైతుకు విత్తనాలు అందజేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకున్నారని, ప్రతి రైతుకు విత్తనాలు అందుతాయని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
కూడా ఆ, వచ్చే ఒక నెల లోపల గవర్నమెంట్ ట్యాక్స్ పేయర్స్ కానీ ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అటువంటి ఉంటే
ఎవరు ఎవరేనా? సరే సరే, రైట్. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు పిలిచండి. ఆడ చూడు తల్లి, తల్లి ఇట్రా, ఆడ చూడు, ఆడ చూడు. ఓకే రైట్ అమ్మా, ఓకే రండి.
సుఖీభవ అనే ఒక స్కీమ్ ఉంది. దాంట్లో ఏమంటే కానీ ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి, ఆ రైతు కుటుంబానికి ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో పిఎం కిసాన్ కింద ఆరు.
ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఎలా అంటే ఈరోజు వేరుశనగ విత్తనాలు పోయిన సంవత్సరం చూసినారో లేదో ఊరికే నామ మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు పెట్టిన అలాట్మెంట్ ప్రకారం. ఇప్పుడు మీరు ఎంత కోరితే అంత విత్తనాలు మీకు వేరుశనగ విత్తనాలు ఇస్తారు. ఇదే కాకుండా మీరు ఇంకా తక్కువ పడితే ఇంకా ఇంకా తెప్పిస్తారు. జేడీ గారికి మాట్లాడడం జరిగింది నేను, అదేవిధంగా ఏడీ గారికి మాట్లాడడం జరిగింది. ఎంత అవసరం అంటే అంత ఇస్తూ రైతులే రారాజు, రైతుకు ఆదుకోవడం ఈరోజు చాలా అవసరం ఉంది. సేద్యం చేయడం చాలా కష్టం అయిపోయింది. నేను మొన్న కూడా అసెంబ్లీలో నేను మళ్ళా ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించడం జరిగింది. ఎందుకంటే ఏవైతే ఇప్పుడు కరువు పనులు ఉన్నాయో కరువు పనుల్లో సేద్యానికి లింకప్ చేస్తే ఏ సేద్యము మనకు చేసేదంతా దేవుని పంట సేద్యం. ఏది ఏది చెనిక్కాయలు, టమేటా, వరి మనం చేయలేము. అదే నెల్లూరు దాటి ఆంధ్ర పక్క వెళ్తే ఒక సంవత్సరానికి మూడు పంటలు చేస్తారు. ఆ మూడు పంటలు వాళ్ళకి కావాల్సినంత వాళ్ళకు వాళ్ళకు కావాల్సినంత ఈల్డ్ ఇస్తారు. కాకపోతే మనకు అంత ఈల్డ్ ఇక్కడ లేదు, ఎందుకంటే మనకు నీళ్ళు లేదు.
సాగునీరు లేనందువల్ల ఇది చాలా కష్టంగా ఉంది. అందుకోసం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కానీ సాగునీరు కావాలా. అదేవిధంగా ఈ సేద్యానికి ఏదైతే కరువుతో కరువు పనులు ఎన్ఆర్ఈజీఎస్లో కానీ లింకప్ చేస్తేనే రైతు మిగులుతారు, లేకపోతే చాలా కష్టంగా ఉంది. ఆ విధంగా తప్పకుండా ప్రభుత్వంలో ఒక ప్రతిపాదన పెట్టి అదేవిధంగా టమాటా సేద్యం కానీ, అదేవిధంగా అదేవిధంగా ఈరోజు చెనిక్కాయల సేద్యం కానీ, రేపు ఏ ఒక్క సేద్యాన్ని కూడా కానీ పూర్తిగా రైతుకు ఆదుకునే అవసరం ఉంది. ఇవే కాకుండా చాలామంది రైతుల వాళ్ళ ఎవరైతే పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళు పెద్దలు చనిపోయి ఉంటే రెవెన్యూ శాఖ వాళ్ళు వాళ్ళకు పరిగణలో తీసుకొని వాళ్ళకు సర్టిఫికెట్ ఇష్యూ చేయండి. ఆ సర్టిఫికెట్ ఉండే వాళ్ళకు మన అగ్రికల్చర్ వాళ్ళు దయచేసి మీరు వాళ్ళకి ఇచ్చేసి, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో వాళ్ళు ఇది ఉంటేనే మీరు ఇవ్వాలని చూస్తే అందరికీ ఆన్లైన్లో లేవు పేర్లు. కొంతమందికి ఏదన్నా వాళ్ళ పెద్దలు ఎవరైనా చనిపోయి ఉంటే దానికి ఆన్లైన్ లేని దానివల్ల వాళ్ళకి ఏమి కూడా విత్తనాలు రావు. అందుకోసం మీరు రెవెన్యూ వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్కి మీరు ధృవీకరించి వాళ్ళకు చెనిక్కాయలు ఇవ్వండి. ఏ ఒక్కరికి కూడా లేదని చెప్పకుండా దయచేసి ఇప్పుడు ఏదైతే విత్తనాలు చెనిక్కాయలు ఇస్తున్నారో ఇది మీరు భూమికి వేసి మీరు సాగు చేయాలి. ఇంటి కోసం కాదు, ఇది చట్నీ కోసం కాదు. చాలామంది ఏడన్నా ఇది మా ఇంటికి ఏమి వంట చేసుకునేది అనుకుని దాంట్లో పెట్టుకున్నారు, మళ్ళీ అది మళ్ళీ రికవరీ చేస్తారు రెవెన్యూ వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు. ఆ స్టేజ్కి తేవద్దండి. మీరు దయచేసి దీనికి ఖచ్చితంగా సాగు చేయాలి. మీరు ఒక మూట కాయలు పెడితే నలభై మూటలు వస్తాయి సరిగ్గా పంట పెడితే. ఆ విధంగా రేపు మీరు ఎదగల. ప్రభుత్వ లక్ష్యం ఏమి? మీకు తక్కువ రేట్లు ఎందుకు ఇస్తా ఉంది? మీరు ఆర్థికంగా మీరు షోకారులు కావాలి, ఆర్థికంగా మీరు ఎదగల, అన్ని విధాలుగా మీరు బాగుండాలా అనే ఒక ఆలోచనతో ప్రభుత్వం చేస్తుంది. దానికి మీరు ఇంకా బాధ్యతగా తీసుకోవాలి. దయచేసి మండల రైతులు చాలామంది కాసుకొని ఉన్నారు, కార్యక్రమాలు ఎక్కువ ఉన్నది, లేట్ వచ్చిన దానివల్ల వెళ్ళిపోయినట్టున్నారు. అయినా మీరు ఏవో ఎవరైతే ఉన్నారో, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఎవరెవరు ఉన్నారో, సచివాలయం వాళ్ళు మీ మీ సచివాలయంలో ఈ ఒక ఎనిమిది నుంచి పది రోజులు ఖచ్చితంగా అగ్రికల్చర్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ బాగా బాధ్యతగా పనిచేసి ప్రతి రైతుకు ఇవ్వాల, అదే ఆయన అక్కడ పంటగా పెట్టాలి. ఆ విధంగా మీరు చూసే బాధ్యత మీదే అని చెప్పి తెలియజేస్తూ, ఎన్ని ఒక్కొక్క పంచాయతీ వైజ్ ఎన్ని ఎంత సాగు పెట్టారు, ఎంత ఏం చేసినారు అనేది ఖచ్చితంగా మండలి ఏ మీరేనా కదా మొత్తం నాకు స్టాటిస్టిక్స్ మీరు ఒక ఇది వీళ్ళు ఇప్పుడు దుక్కి దున్నుకుంటారు ఆల్రెడీ ఏమి, ఇక దాని తర్వాత ఇక వర్షం వస్తానే ఇమీడియట్గా చెనిక్కాయలు వేస్తారు, గింజలు వేస్తారు. దాన్ని కట్టే వచ్చేటట్టుగా చూసి మళ్ళీ నాకు ఒక మీరు స్టాటిస్టిక్స్ ఇవ్వాలి, ఎంత ఎంత పంట పెట్టారు, ఎంత అయింది అని చూడాలి. Okay, thank you, thank you అన్నవాళ్ళు. నమస్తే.